హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. బయట వర్షం పడుతున్నా, వెదర్ చల్లగా ఉన్నా ఈవినింగ్ మనకి వేడివేడిగా ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది. అలా వేడివేడిగా తినాలి అనిపించినప్పుడు మనకి టక్కున గుర్తొచ్చే పేరు పకోడీ. ఏంటి వాళ్ళ వర్షం గురించి, వెదర్ గురించి చెప్తుందేంటి అనుకుంటున్నారా? ఎందుకంటే ఇవాళ మీకు నేను చూపించబోయే రెసిపీ పకోడీ. పకోడీ అందరికీ తెలిసిన రెసిపీయే కదా, ఇందులో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? స్పెషల్ ఖచ్చితంగా ఉంటుందండి. మరి అంత స్పెషల్ ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. మీరు ఎప్పుడూ తినే పకోడీ కంటే కూడా టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పకోడీని ఎలా చేయాలో ఇక మనం చూసేద్దాం. ముందుగా పకోడీని చేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ని వేడెక్కేలోపు పకోడీ పిండిని ప్రిపేర్ చేసుకోండి. పకోడీ పిండి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండిని తీసుకున్నాను. అందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల అల్లం, సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు ఉల్లిపాయలు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఐదు పచ్చిమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ వంట సోడా, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు కోడిగుడ్లు. కోడిగుడ్లు వేసుకుంటే పకోడీ టేస్ట్ మామూలుగా ఉండదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అస్సలు స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా వేసుకోండి. ఈ కోడిగుడ్లు వేసుకుంటే చిన్నపిల్లలైనా పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా చాలా ఈజీగా తినేస్తారు. ఎందుకంటే అంత సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయి పకోడీ. ఇవన్నీ వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత పిండిలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పకోడీ పిండిని ప్రిపేర్ చేసుకోండి. వాటర్ ఒకటేసారి యాడ్ చేయొద్దు, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. అప్పుడే పకోడీ పిండి పర్ఫెక్ట్గా వస్తుంది. పిండిని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఆయిల్ వేడెక్కగానే పకోడీల్ని వేసేసుకోండి. పకోడీల్ని వేసుకొని జాగ్రత్తగా గరిటెతో కదిలించుకుంటూ పకోడీల్ని బ్యాక్కి ఫ్రంట్కి టర్న్ చేసుకుంటూ వేయించుకోండి. పకోడీలు ఇలా వేగగానే సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ విధంగానే మిగతా పిండిని కూడా వేసుకోండి. అంతే, వేడి వేడి పకోడీలు రెడీ. చూస్తుంటేనే ఎప్పుడు తినేయాలనిపిస్తుంది కదా. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత ఫ్లఫీగా వచ్చాయో.
మీరు కూడా ఈ పకోడీని ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ నాకెప్పుడు ఇలానే ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.